తెలంగాణ నుంచి మహారాష్ట్ర ఎన్నికల కోసం కాంగ్రెస్ డబ్బులు పంపిందని కేంద్ర మంత్రి బీజేపీ కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కుమార్ సంచలన ఆరోపణలు చేశారు. మహారాష్ట్రలో కాంగ్రెస్ ఓటమికి కారణం తెలంగాణ, కర్ణాటకలో పాలనేనంటూ విమర్శించారు. మహారాష్ట్రలో బీజేపీ చరిత్ర సృష్టించిందంటూ బండి సంజయ్ అన్నారు. ఎన్డీఏ కూటమికే ప్రజలు పట్టం కట్టారని చెప్పారు. మహారాష్ట్రలో మోదీ అభివృద్ధి మంత్రం పనిచేసిందని తెలిపారు.
విమర్శలు చేయాల్సిందే. కానీ మితిమీరి విమర్శలు చేసి పార్టీల మధ్య తీసుకొస్తే ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అన్యాయం జరిగేటువంటి ప్రమాదం ఉంది. మాకు రాజకీయాలు ముఖ్యం కాదు, మాకు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం. మళ్ళీ చెప్తున్నాను. అందుకే నరేంద్ర మోడీ గారి మీద విశ్వాసంతో, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని నమ్మి, నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి అభివృద్ధి మంత్రాన్ని విశ్వసించి మహారాష్ట్రలో మహారాష్ట్ర ప్రజలు ఎన్డీఏ ప్రభుత్వానికి ఇలా పట్టం కట్టారు. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మహారాష్ట్ర పోయి చెప్పని అబద్ధం లేదు. ఇక కర్ణాటక ముఖ్యమంత్రి పోయి చెప్పని అబద్ధం లేదు. హిమాచల్ ముఖ్యమంత్రి పోయి చెప్పని అబద్ధం లేదు. హిమాచల్లో పది గ్యారంటీలు, కర్ణాటకలో పాంచ న్యాయం వేయరు, తెలంగాణలో ఆరు గ్యారంటీలను వేయరు. ఇక్కడ పైసలు తీసుకుపోయి అక్కడ యాడ్లు ఇచ్చారు. సిరిసిల్ల నియోజకవర్గానికి పైసలు ఇవ్వమంటే పైసలు లేవు, కానీ పోయి అక్కడ యాడ్లు ఇచ్చారు. తెలంగాణ పైసలు తీసుకుపోయి అక్కడ యాడ్లు. గతంలో కేసీఆర్ ఏం చేసిండు, తెలంగాణ పైసలు పంజాబ్ లో చెక్కులు ఇచ్చిండు రైతులకు. ఇక్కడ రైతులను ఒక్కొక్క రూపాయలే పోయి రైతు ఒక పంజాబ్ రైతులకు ఇచ్చేసిండు. ఫస్ట్ చెల్లని చెక్కులు ఇచ్చిండు, మళ్ళీ మళ్ళీ ఏం చేసిండు, మళ్ళీ ఇప్పుడు ఏమైనా తెలియదు అవి. ఆయన కూడా దేశవ్యాప్తంగా యాడ్లు ఇచ్చిండు పైసలు తీసుకుపోయి. ఉన్న పైసలు వాళ్ళ సొంత ప్రచారానికి పెడుతున్నారు తప్ప దాన్ని ప్రజా సంక్షేమానికి మాత్రం ఉపయోగించే ప్రయత్నం చేస్తలేరు. అవి కూడా అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. కాబట్టి మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ ఓటమికి ప్రధాన కారణం హిమాచల్, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు వైఫల్యం చెందడమే, ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడమే మహారాష్ట్రలో ఐఎన్డీఏ కూటమి ఓటమికి ప్రధాన కారణము. వీళ్ళు ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పన్నారు, కానీ ప్రజలు నమ్మలే. ప్రజలు వాస్తవాలు తెలుసుకున్నారు. నేను వేనా, కిషన్ రెడ్డి గారు వేరు, మాతో పాటు చాలా మంది నాయకులు వచ్చినారు, ప్రచారం చేసినాం. ఆ రోజు చెప్పినా మేము ఎట్టి బస్సులో ఇక్కడ ప్రజలు చాలా సీరియస్ ఉన్నారు, నరేంద్ర మోడీ గారి మీద విశ్వాసంతో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ పేరు చెప్తున్న చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మహారాష్ట్ర ప్రజలకు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజల తరపున, తెలంగాణ భారతీయ జనతా పార్టీ తరపున ఓటర్ మహాశయులందరూ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్తకు, నాయకులు కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం.